ఇక ఇండియా త్రీ సిక్స్టీ డీటెయిల్స్ చూద్దాం. పశ్చిమ ఆసియాలో యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. నిన్న మొన్నటి వరకు కేవలం గాజాకే పరిమితమైన యుద్ధం ఇప్పుడు విస్తరిస్తోంది. ఇప్పటికే లెబనాన్పై భీకరమైన వైమానిక దాడులకు israel దిగింది. ఈ దాడుల్లో హిజ్బుల్లా చీఫ్ హసన్ నస్రల్లా హతమయ్యాడు. గతంలో హమాస్ చీఫ్, ఇప్పుడు హిజ్బుల్లా చీఫ్ను israel హతమార్చడంతో ఇరాన్ జీర్ణించుకోలేకపోయింది. ఒకటో తేదీన రాత్రి నూట ఎనభై బాలిస్టిక్ క్షిపణులతో దాడి చేసింది. ఈ దాడులను అమెరికా సాయంతో israel అడ్డుకుంది. కానీ ఈ పరిణామాలు పశ్చిమాసియాను టెన్షన్ పెడుతున్నాయి. ఎందుకంటే అటు నుంచి ఇరాన్, ఇటు నుంచి హూతీ ఉగ్రవాదులు ఇజ్రాయెల్పై దాడులు చేస్తున్నారు. దీంతో వార్ పశ్చిమ ఆసియా అంతటా విస్తరిస్తుందా అన్న భయాందోళనలు మొదలయ్యాయి.
పశ్చిమాసియా యుద్ధం అనివార్యమా? లెబనాన్పై israel యుద్ధానికి దిగిందా? లెబనాన్ యుద్ధాన్ని ఇరాన్ ఆపగలదా? కాల్పుల విరమణకు అమెరికా పదే పదే పిలుపునిస్తోంది. కానీ అటు హిజ్బుల్లా కానీ ఇటు israel కానీ చెవికెక్కించుకోవడం లేదు. హిజ్బుల్లా చీఫ్ హసన్ నస్రల్లాను హతమార్చిన అనంతరం israel దూకుడు పెంచింది. లెబనాన్పై భూతల దాడుల్ని ప్రారంభించింది. సింపుల్ గా చెప్పాలంటే హిజ్బుల్లాపై యుద్ధాన్ని మొదలుపెట్టింది. మరోవైపు హమాస్ హిజ్బుల్లా నేతల్ని అంతం చేయడంతో ఇరాన్ ప్రతీకారంతో రగిలిపోయింది. దీంతో తెహ్రాన్ క్షిపణులను లక్ష్మీ బాంబులా ఇజ్రాయెల్పై ప్రయోగించింది. ఏకబిగిన నూట ఎనభై మిస్సైళ్లతో ఇజ్రాయెల్లోని టెల్ అవీవ్, జెరూసలేం నగరాలపై విరుచుకుపడింది. అయితే అమెరికా సహాయంతో చాలా వరకు ఇరాన్ ప్రయోగించిన క్షిపణుల్ని israel కూల్చేసింది. తెహ్రాన్ మిసైళ్ల దాడికి ప్రతీకారం తప్పదని israel హెచ్చరించింది. ఈ పరిణామాలతో israel యుద్ధం పశ్చిమాసియా అంతటా విస్తరించినట్లయింది. అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్పై హమాస్ వేల రాకెట్లతో దాడికి దిగింది. హమాస్ చేసిన ఈ పొరపాటే ఆ ఉగ్రవాద సంస్థ బాస్ తో పాటు హిజ్బుల్లా అధినేతను కూడా israel హతమార్చేలా చేసింది. అక్టోబర్ ఏడు తర్వాత israel మొదట గాజాపై యుద్ధానికి దిగింది. ఈ యుద్ధం కొనసాగుతుండగానే ఇప్పుడు లెబనాన్పై భూతల దాడులకు israel దిగింది. రెండు వేల ఆరు తర్వాత మళ్లీ లెబనాన్పై israel యుద్ధం ప్రారంభించింది. అయితే ఈ యుద్ధాన్ని israel లిమిటెడ్ ఆపరేషన్ గా పేర్కొంటోంది. సరిహద్దు వెంబడి కేవలం హిజ్బుల్లా కీలక ప్రాంతాలను మాత్రమే ధ్వంసం చేస్తున్నట్టు israel డిఫెన్స్ ఫోర్స్ ఐడిఎఫ్ తెలిపింది. తమ దళాలు లెబనాన్లోకి ప్రవేశించినట్టు వెల్లడించింది. ఇప్పటికే లెబనాన్ యుద్ధ క్షేత్రంగా మారింది. ఇప్పుడు పూర్తి స్థాయిలో యుద్ధానికి israel దిగింది. అయితే israel ఎంతమంది సైనికులను లెబనాన్పై యుద్ధానికి పంపింది? ఒక ఆర్మీ డివిజన్ పంపినట్టు israel చెబుతోంది. సాధారణంగా ఒక డివిజన్లో పదివేల మందికి పైగా సైనికులు ఉంటారు. కానీ ఐడిఎఫ్ మాత్రం ఇలాంటి సైనికుల సంఖ్యను వెల్లడించలేదు. లెబనాన్లోని విధ్వంసం దృశ్యాలు చూస్తుంటే israel సైన్యాన్ని భారీగానే దింపినట్టు స్పష్టమైపోతోంది. భూతల దాడులు చేస్తున్న సమయంలోనే israel గగనతల దాడులకు కూడా దిగింది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే హిజ్బుల్లా ఐడిఎఫ్ నేరుగా తలపడినట్టు ఎలాంటి దాఖలాలు లేవు. లెబనాన్ పై బయట నుంచే దాడులు చేస్తున్నట్టు israel తెలిపింది. ఇదే విషయాన్ని హిజ్బుల్లా కూడా తేల్చి చెప్పేసింది. తమ సరిహద్దులకి israel సైన్యం ఇంకా ప్రవేశించలేదని స్పష్టం చేసింది. కానీ తాజాగా సోషల్ మీడియాలో కొన్ని దృశ్యాలు చక్కర్లు కొడుతున్నాయి. వాటి ద్వారా లెబనాన్లోకి israel సైన్యం ప్రవేశించినట్టు తెలుస్తోంది. కానీ ఇవి ఎంతవరకు నిజమనేది మాత్రం చెప్పలేం. బహుశా అవి లెబనీస్ సైన్యం కూడా అయ్యుండొచ్చని దక్షిణ సరిహద్దుకు తరలించారేమో అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తాజా నివేదికల ప్రకారం లెబనాన్ తన సైన్యాన్ని వెనక్కి తీసుకున్నట్టు తెలుస్తోంది. తమ పోస్టుల నుంచి వెళ్లిపోయారన్నమాట. కానీ ఈ నివేదికలను లెబనీస్ మిలిటరీ మాత్రం తోసిపుచ్చింది. తమ సైన్యాన్ని వెనక్కి తీసుకోలేదని, బదులుగా మళ్లీ మోహరించినట్టు తెలిపింది. israel నుంచి భారీ దాడుల్ని ఎదుర్కొనేందుకు లెబనీస్ ఆర్మీ సిద్ధమైంది. లెబనాన్లోని సరిహద్దు ప్రాంతాల్లోని ప్రజలను ఖాళీ చేయమని israel హెచ్చరిస్తోంది. ప్రత్యేకించి దక్షిణ లెబనాన్ సరిహద్దుల ప్రజలను పదే పదే హెచ్చరించింది. కానీ ముప్పై గ్రామాల ప్రజలను ఖాళీ చేయాలని israel వార్నింగ్స్ ఇచ్చింది. మీ ప్రాణాలు కాపాడుకోవాలని israel మిలిటరీ ప్రతినిధి డానియల్ హగ్గేరి అరబిక్లో సూచించారు. ఇప్పటికే పది లక్షల మంది ప్రజలు లెబనాన్లో స్థానభ్రంశం చెందారు. లెబనాన్ రాజధాని బీరుట్ పైన israel భీకర దాడులు చేస్తోంది. హిజ్బుల్లాను వెంటాడి వేటాడుతున్నట్టు లెబనీస్ ప్రజలు చెబుతున్నారు. హిజ్బుల్లా స్థావరాల్ని israel పూర్తిగా ధ్వంసం చేస్తున్నట్టు వివరిస్తున్నారు. సరిహద్దులోని israel గ్రామాలపై దాడులకు లెబనీస్ గ్రామాలను హిజ్బుల్లా స్థావరాలుగా మార్చుకున్నట్టు డానియల్ హగేరి తెలిపారు. ఆ గ్రామాలను వేదికగా అక్టోబర్ ఏడు తరహా దాడులకు హిజ్బుల్లా సిద్ధమైందని israel మిలిటరీ ప్రతినిధి స్పష్టం చేశారు. తాజాగా జరుగుతున్న పరిణామాలన్నీ పరిస్థితిని మరింత దారుణంగా మారుస్తున్నాయి. israel ఆపరేషన్లు పశ్చిమాసియాను టెన్షన్ పెడుతున్నాయి. వెస్ట్ బ్యాంక్ లో సైతం తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్నాయి. అక్కడ కూడా israel దాడులు చేసింది. స్థానికులు israel బలగాలపై దాడులకు దిగారు. israel ఆర్మీ ఎదురుదాడులకు దిగింది. ఈ దాడుల్లో ఒక పాలస్తీనియన్ మృతి చెందగా నలుగురు israel సైనికులు గాయపడ్డారు. తనను తాను రక్షించుకునేందుకు israel బరాజ్ రాకెట్లను యాక్షన్లోకి దించింది. మొత్తం israel భూభాగాన్ని కవర్ చేసేలా ఈ మిసైళ్లు మోహరించింది. అంటే ఇవన్నీ గగనతల రక్షణ వ్యవస్థలు అన్నమాట. దీంతో israel వ్యాప్తంగా తాజాగా ఎయిర్ రైడ్ జరిగినట్టు సైరన్లు మొత్తం మోగాయి. ప్రధానంగా ఉత్తర israel నుంచి ఎక్కువ రాకెట్లు దూసుకొస్తున్నట్టు తెలుస్తోంది. వాటిని హిజ్బుల్లా ప్రయోగించింది. అయితే ఈ రాకెట్లతో israel కు పెద్దగా నష్టం వాటిల్లలేదు. అయితే లెబనీస్ నుంచి స్పష్టమైన సంకేతాలు మాత్రం వెలువడ్డాయి. బహుశా హిజ్బుల్లా చీఫ్ హసన్ నస్రాలాను హతమార్చి ఉండొచ్చు. కానీ హిజ్బుల్లాను అంతం చేయడం అంత సులువు కాదని రాకెట్ల దాడులతో సంకేతాలు ఇచ్చినట్లయింది. హిజ్బుల్లా తన శక్తి సామర్థ్యాలను ప్రదర్శించుకునేందుకు తీవ్రంగా యత్నిస్తోంది. అందుకు నిదర్శనమే ఇజ్రాయెల్లోని చాలా భూభాగాల్లో దాడులు చేయడమే. ఇప్పటికీ హిజ్బుల్లా వద్ద లాంగ్ రేంజ్ మిసైళ్లు ఉన్నాయి. వాటిని వినియోగించేందుకు ఏమాత్రం భయపడదు హిజ్బుల్లా. బీరుట్లోనూ ఇదే పరిస్థితి కనిపిస్తోంది. హిజ్బుల్లా ప్రతిఘటన దళాలు ఇప్పటికీ స్ట్రాంగ్ గానే ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. మరోవైపు హిజ్బుల్లాకు యెమెన్ మద్దతు పలికింది. హిజ్బుల్లాకు మద్దతుగా israel పై డ్రోన్ దాడులకు హూతీలు దిగారు. ఎలాత్, టెల్ నగరాలను హూతీలు లక్ష్యంగా చేసుకున్నారు. ప్రధానంగా ఇజ్రాయేలీ మిలిటరీ స్థావరాలపై దాడులు చేసినట్టు హూతీలు తెలిపారు. israel ఆక్రమిత జాఫా ప్రాంతంలో డ్రోన్లతో దాడులు చేశామని హూతీ మిలిటరీ ప్రతినిధి యాహియా సరేయ తెలిపారు. దాడులతో తాము అనుకున్న ఫలితాలను రాబట్టుకున్నట్టు సరేయ వెల్లడించారు. హూతీ డ్రోన్లను తాము కూల్చేశామని israel వెల్లడించింది. ఇరాన్ ఉగ్ర గ్రూపులు చాలా దూరం నుంచి దాడులు చేస్తున్నాయి. ఒకవేళ ఇరాన్, లెబనాన్, యెమెన్ వంటి దేశాలు దాడులు చేస్తే తిరిగి ఎదురుదాడి చేస్తాయని israel ప్రధాని నెతన్యాహుకు బాగా తెలుసు. అయితే అవి ఎలాంటి విధ్వంసం సృష్టిస్తాయనేదే అసలైన ప్రశ్న. ఇప్పటికే హమాస్ హిజ్బుల్లా అధినేతల్ని చంపినందుకు ఇరాన్ ప్రతీకార దాడులకు దిగింది. హిజ్బుల్లాపై ప్రతీకారం తీర్చుకునేందుకు భూతల దాడుల్ని ప్రారంభించామని israel ప్రకటించిన కొన్ని గంటలకే ఇరాన్ దాడులకు దిగింది. ఇరాన్ నుంచి ప్రయోగించిన క్షిపణులు పన్నెండు నిమిషాల వ్యవధిలోనే ఇజ్రాయెల్లోకి ప్రవేశించాయి. ఈ దాడుల గురించి తమ అంతర్జాతీయ భాగస్వాములకు ఇరాన్ సమాచారం ఇచ్చింది. పదుల సంఖ్యలో బ్యాలిస్టిక్ క్షిపణులు వాడినట్టు అధికారికంగా ఇరాన్ ప్రకటించింది. ఇరాన్ దాడులతో israel ప్రజలు బంకర్లు, షెల్టర్లలోకి వెళ్లి తలదాచుకున్నారు. మరికొందరు మాత్రం రోడ్డు పక్కన రక్షణ ప్రదేశాల్లో దాక్కున్నారు. ఇక మొబైల్ ఫోన్ల ద్వారా కూడా ప్రజలను israel అప్రమత్తం చేసింది. ఇరాన్పై ప్రతీకార దాడి తప్పదని, తాజా దాడులకు మూల్యం చెల్లించుకోవాల్సిందేనని israel ప్రధాని నెతన్యాహు వార్నింగ్ ఇచ్చారు. అంతేకాదు, ఇరాన్లోని నిరంకుశ పాలనను అంతం చేసి అక్కడి ప్రజలకు స్వేచ్ఛను కల్పిస్తామని తేల్చి చెప్పారు. ఇరాన్ కీలుబొమ్మల్ని ఒక్కొక్కటిగా పీకలించి వేస్తున్నట్టు నెతన్యాహు స్పష్టం చేశారు. తమ దేశాన్ని రక్షించుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తామని తేల్చి చెప్పారు. ఇక ఇజ్రాయెల్పై ఇరాన్ నేరుగా దాడికి దిగితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని అమెరికా హెచ్చరించింది. లెబనాన్లోని తమ ప్రజల్ని రప్పించేందుకు యూరోప్ ప్రయత్నాలు ప్రారంభించింది. ఒక బ్రిటన్ మాత్రం దాదాపు ఐదు వేల మందిని ఖాళీ చేయించనుంది. ఇరాన్ దాని మద్దతు ఉన్న ఉగ్ర గ్రూపుల నుంచి అమెరికా సిబ్బంది, మిత్రుల్ని రక్షించుకునేందుకు సిద్ధంగా ఉన్నామని అమెరికా రక్షణ మంత్రి లాయిడ్ ఆస్టిన్ చెప్పారు.